Mancherial corporation పరిధిలోని 56వ డివిజన్లో బీజేపీ ఆధ్వర్యంలో భారీ ర్యాలీ జరిగింది. బిజెపి అభ్యర్థి వెంగళ కొమురయ్య ఎన్నికల ప్రచారం చివరి రోజు సందర్భంగా నిర్వహించిన ర్యాలీలో బీజేపీ రాష్ట్ర ఉపాధ్యక్షుడు వెరబెల్లి రఘునాథరావు పాల్గొన్నారు. బీజేపీని గెలిపిస్తే కేంద్ర ప్రభుత్వ పథకాలు తీసుకువచ్చి వర్తింపజేస్తామని కొమురయ్య భరోసా ఇచ్చారు. డబ్బు, అధికార బలంతో గెలవాలనే వారికి బుద్ధి చెప్పాలని కోరారు.
శాంక్షన్ చేయించాం. ఆ బ్రిడ్జ్ కూడా వస్తాను ఇప్పుడే తొందరగానే. 15 కోట్లతోటి ఆ బ్రిడ్జ్ కూడా వస్తాను, దాని పని కూడా మొదలవుతాను. ఇట్లా మోడీ సార్ కొత్త రైల్వే స్టేషన్, కొత్త అండర్ బ్రిడ్జ్, కొత్త foot over bridge, Modi sir కొత్త రోడ్లు ఇవన్నీ కట్టిస్తాడు. ఈయన ఏం చేస్తాడు? మంచంలో పడ్డాడు. మంచంలో పడ్డానికే ఇంత పౌరుషం ఉంటే మేము యువకులం, మాకెంత పౌరుషం ఉండాలనేది తెలుసుకోవాలి.
అవునా కాదా? మంచిర్యాల కాంగ్రెస్ సగం అయిపోయిందమ్మా, ఇంకా సగమే మిగిలింది. ఎవరిని చూసుకొని ఎగురుతారో వాళ్ళందరికీ చెప్తాన్నా, ఇంకో సంవత్సరం మా అంటే మీది, గంతకంటే ఎక్కువ నడవదు. ఈడ వచ్చేది బీజేపీ ప్రభుత్వమే, మంచిర్యాల గెలిచేది బీజేపీ. ఇది గుర్తుపెట్టుకోరు. నేను మీకు ఎవరిని కూడా మనం చెడు కోరుకోం, మంచి కోరుకుంటాం, మంచితనంతో గెలవాలనుకుంటాం, సేవతోటి గెలవాలనుకుంటాం. ఈ గుండాయిజం, రౌడీయిజం, ఈ బెదిరించులు, ఈ రియల్ ఎస్టేట్ వ్యాపారం, అడ్డగోలు సంపాదించి కౌన్సిలర్ టికెట్లు కొనుకొచ్చుకొని ఇవాళ ఇక్కడ రౌడీజం, గుండాయిజం చేస్తారు. పైసలు ఇదంతా కేవలం పైసలు. మన మంచిర్యాలంటేనే వ్యాపారం. ఇంతకుముందు బీఆర్ఎస్ లో ఉన్నప్పుడు ఇదే వ్యాపారం చేసిండు, ఇవాళ కాంగ్రెస్ వచ్చి ఇదే వ్యాపారం. వ్యాపారం అయిపోయింది. పైసలు ఇచ్చుడు, టికెట్లు తెచ్చుకోడు, గెలుచుకున్నాక అడ్డగోలు భూముల మీద సంపాదించు, సంపాదించి ఎమ్మెల్యేకి ఇవ్వాలి. 100 కోట్లు సంపాదించిండు ఎమ్మెల్యే 2 సంవత్సరాలలో. అక్క కాడోటి కట్టిండు, గోదావరి కాడోటి శ్మశాన వాటిక, శ్మశాన వాటిక అని కట్టిండు గోదావరి కాడ. గవర్నమెంట్ భూమి ఇస్తుంది, మీరందరు చందాలేనన్నారు. మంచిర్యాలలో ఉన్న వ్యాపారస్తులు, కుల సంఘాలు అందరు చందాలు ఇచ్చారు. 4 కోట్లు చందాలు ఇచ్చారు. కట్టిండు 4 కోట్లతో. శంకుస్థాపనకు ముఖ్యమంత్రి వచ్చేమన్నాడు తెలుసా? నేను 14 కోట్లు శాంక్షన్ చేయించిన అన్నాడు. మరి 4 కోట్లతోటి చందాలతోటి కట్టిస్తే ఈ 14 కోట్లు ఏడవైనాయి? ఆల్రెడీ కట్టిన దానికి 14 కోట్లు ఇచ్చారు. ఈ 14 కోట్లు ఎవరి జేబులో అయినాయి? ఎవరి జేబులో అయినాయి? ఎమ్మెల్యే జేబులో అయినాయి. అయితే ఎమ్మెల్యే ఏం చేసిండాడు తెలుసా? 14 కోట్లతోటి చెట్లు పెట్టించిండాడు. 14 కోట్లతోటి చెట్లు పెట్టించిండట. మీ ఇంట్లో కూడా చెట్లు పెట్టుకుంటారు, కూరగాయ చెట్లు ఉంటాయి, పూల చెట్లు ఉంటాయి. కానీ మన ఎమ్మెల్యే పెట్టిన ఒక్కొక్క చెట్టు 30,000 అట. మరి అది ఏడికెళ్ళి వచ్చినాయో తర్వాత తెలుసుకుంటే సింగరేణి ఇచ్చిందట. సింగరేణి ఇచ్చిన చెట్లను నిన్న పెట్టి ఒక్కొక్క చెట్టుకి 30,000 రాయించింది. అక్క నేను ఇవన్నీ మీకు చెప్తున్నా, కొమరన్న చాలా మంచి వ్యక్తి, మా సంతోష్ కూడా ఉన్నాడు, ఇక్కడనే ఉంటారు, ఎప్పుడు మీకు అందుబాటులో ఉంటారు, మీకు సేవ చేస్తారు. అవునా కాదా? కాంగ్రెస్ అయిపోయింది. రేవంత్ రెడ్డి చెప్తుండక్క నా దగ్గర ఒక రూపాయి లేదని. ఎందుకు మరి ఓటేసుడు? ఎందుకు ఓటేసుడు? మోడీ సార్ దగ్గర పైసలు ఉన్నాయి, కేంద్ర ప్రభుత్వం దగ్గర పైసలు ఉన్నాయి. మోడీ సార్ దగ్గర నుంచి పైసలు తెచ్చే బాధ్యత మాది. మీరు ఒక్కసారి బీజేపీని స్మార్ట్ సిటీ చేద్దాం. మనం బీజేపీని గెలిపిస్తే మన మంచిర్యాలని స్మార్ట్ సిటీ చేద్దాం. కరీంనగర్ కి స్మార్ట్ సిటీ పథకం కింద 500 కోట్లు వచ్చినాయి. బీజేపీ అక్కడ బండి సంజయ్ చేయమని. మన దగ్గర కూడా మనం 500 కోట్లు మన మంచిర్యాలకి తెద్దాం.
500 కోట్లు తెస్తే ఒక్కొక్క వాడకు 10 కోట్లు వస్తాయి. నేను మాటిస్తున్నా మీకు, 56వ డివిజన్ నుంచి కొమరన్నను గెలిపియండి. కేంద్ర ప్రభుత్వం నుంచి 10 కోట్ల రూపాయలు స్పెషల్ ఫండ్ మన 56వ డివిజన్ కి తెప్పించే బాధ్యత నాది. మన డివిజన్ లో ఉన్న అన్ని సమస్యలకు పరిష్కారం తెద్దాం. ఇది మీరు గుర్తుకు పెట్టుకొని ఒక్కసారి కమలం పువ్వు గుర్తు కోటేసి కొమరన్నను గెలిపియండి. మేము 8 సంవత్సరాల నుంచి మిమ్మల్ని అడుగుతున్నాం. బీఆర్ఎస్ కి అవకాశం ఇచ్చారు, కాంగ్రెస్ కి అవకాశం ఇచ్చారు, ఒక్కసారి మాకు అవకాశమే. నేను మిమ్మల్ని అడుగుతానా, మేము సేవ చేసి చూపిస్తాము. మేము మీకు ఆ ఫ్లైఓవర్ లక్ష్మీ టాకీస్ నుంచి ఇక్కడికి ఫ్లైఓవర్ కట్టించే బాధ్యత నాది. ఒక్కసారి అవకాశం ఇవ్వండి. ఎన్నో నంబర్ సీరియల్ నెంబర్ ఎంత? ఎన్నో నంబర్ అక్క? ఉందా? ఏ చేతిలో ఏం ఎత్తి చూపించాలి అందరు. ఎన్నో నంబర్? ఈ అక్క వాళ్ళు ఎత్తుతలేరు, వాళ్ళు ఎత్తుతలేరు. 4వ నంబర్ గుర్తుపెట్టుకోండి. కమలం పువ్వు గుర్తుకే, కమలం పువ్వు గుర్తుకే, కమలం పువ్వు గుర్తుకే. భారత్ మాతాకి జై. శ్రీరామ్, జై శ్రీరామ్. నరేంద్ర మోదీ గారి నాయకత్వం, నరేంద్ర మోదీ గారి నాయకత్వం.
56వ డివిజన్ ప్రజలందరికీ కూడా నా యొక్క నమస్కారాలు. నా పేరు డిష్ కుమరయ్య, బీజేపీ తరఫున పోటీ చేస్తున్నాను 56వ డివిజన్లో. ఈసారి దయచేసి ఈ ఒక్కసారి అవకాశం ఇవ్వండి, నేను 56వ డివిజన్ అభివృద్ధి చేసి చూపిస్తాను. మన రగన్న గారి ఆశయాలకు అనుగుణంగా యువతను ఉపాధి కల్పించడం, అలాగే డ్రైనేజీ, తర్వాత లైటింగు, తర్వాత గ్రంథాలయం ఏర్పాటు చేయడం, ప్రతి వార్డులలో ప్రతి గల్లీలో రక్షణ వ్యవస్థను పటిష్టం చేసి సీసీ కెమెరాలు ఫిట్ చేయించడం, అలాగే గ్రంథాలయం ఏర్పాటు చేయడం, యువతకు ఉపాధి కల్పించడం, అలాగే ప్రతి ఆడపిల్ల కళ్యాణ లక్ష్మి కింద 5016 రూపాయలు ఖచ్చితంగా నా వాగ్దానంగా నేను ఇస్తాను. అలాగే పుట్టిన ప్రతి ఆడబిడ్డకు 5016 రూపాయలు నా తరఫున నన్ను గెలిపిస్తే ఖచ్చితంగా ఆడపిల్లలకు, ప్రతి ఆడపిల్ల పుట్టిన ఆడపిల్లకు 5016 నా కానుకగా ఇస్తాను. అలాగే అందరూ కూడా దయచేసి ఈ న్యాయానికి అన్యాయానికి జరుగుతున్న పోరాటం మీరు గతంలో చూసినారు. ఆ వ్యక్తి అందుబాటులో ఉండడు, ఫామ్ హౌస్లో వండుకుంటాడు. దయచేసి మీకు అందుబాటులో ఉంటా. డిష్ కొమరయ్యగా ప్రతి ఇంటికి గడప గడప కూడా నేను పరిచయం. దయచేసి ఇవాళ ఏదో ఓట్లు వచ్చినాయని చెప్పేసి ఇంటింటికి వచ్చి ప్రజలు మోసం చేస్తున్నాడు, డబ్బుతోని మద్యంతో గెలవాలని చూస్తున్నాడు. ప్రజలారా మీరు ఆలోచించండి, దయచేసి ఈ ఒక్కసారి అవకాశం ఇవ్వండి. బీజేపీపై గుర్తుపై ఓటేసి నన్ను అత్యధిక మేరతోనూ గెలిపారని కోరుకుంటూ, అలాగే 11వ తేదీన బీజేపీ గుర్తు 4వ నంబర్పై ఉంటుంది. దయచేసి 4వ నంబర్పై ఓటు వేసి కమలం పువ్వుపై గుర్తుపై ఓటేసి అత్యధిక మెజార్టీతో గెలిపించాలని మనస్ఫూర్తిగా ప్రజలందరినీ విన్నవించుకుంటాను. నన్ను అత్యధిక మెజార్టీతో గెలిపిస్తే ఆ వార్డు అభివృద్ధికి తోడ్పడతానని వాగ్దానం చేస్తున్నాను.